హాయ్ అండి. ఈ సండే అయితే మా దగ్గర బోనాలండి. చాలా అసలు హ్యాపీగా అనిపించింది. బోనాలు ఎప్పుడూ కూడా నేను వెళ్తూ ఉంటాను గుడికి. మాకు చాలామంది అడుగుతూ ఉంటారనమాట, మీకు బోనాలు ఉండవు కదా, మీరు ఎందుకు చేస్తారు అని. మా ఇంటికి ఎదురుంగే ఒక బ్రాహ్మణ ఆవిడ ఉంటారు, ఆవిడ గుంటూరు. ఆవిడ ఎప్పుడు కూడా బోనాలు చేయరంట. మీకు ఎందుకు మీరు చేస్తారంటే, మా ఎక్కడైనా దేవుడు ఒకటే కదని కొబ్బరికాయ కొట్టి అయితే వచ్చాను. నెక్స్ట్ ఇయర్ అయితే బోనం ఎత్తుకుంటాను. ఇప్పుడైతే చికెన్ పులవ రైసు మటను కర్రీ చేస్తున్నాను. చికెన్ పులవ రైస్కి కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని లవంగా, దాల్చిన చెక్క, సాజీరా, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, బిర్యానీ ఆకు, జీడిపప్పు వేసి బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ కిలో చికెన్ వేసుకున్నాను. మిక్సీ గిన్నెలోని కాజు, పెరుగు, అల్లం, వెల్లుల్లి అంతే, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ కాస్త వేసి కొత్తిమీర, పుదీనా వేసుకొని చికెన్కి సరిపడగా ఉప్పు, కారము, పసుపు ఫస్టే అప్లై చేసి మొత్తం ఫ్రిడ్జ్లో అయితే ఒక 1 అవర్ పెట్టేశాను. ఒక కేజీ వచ్చాక స్టవ్ బంద్ చేసుకొని మూత తీసి చూసుకున్నాను. చక్కగా కుక్ అయిపోయింది చికెను. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని బాస్మతి రైసు 2 కప్పులు వేసుకున్నాను. 2 కప్పులకి ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాను, సరిపోతుంది. కప్పు రైస్కి కప్పు వాటర్ వేసాను. చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంది కాబట్టి సరిపోతుందని. ఇప్పుడు రైస్కి సరిపడగా కొద్దిగా రాళ్ళుప్పు, కొద్దిగా నిమ్మరసం, ఒక కాయ నిమ్మకాయ వేసుకున్నాను. నిమ్మరసం చాలా టేస్ట్గా వచ్చిందండి. కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేసుకున్నాను. నెయ్యి కాస్త ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను పోపులో కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. చాలా టేస్ట్గా వచ్చిందండి పులవ రైసు చికెను. ఇది మటన్ కర్రీకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి బాగా వేపుకున్న తర్వాత మటన్ కూడా 1 అవర్ ముందే తెచ్చుకొని ఉప్పు, కారము, పసుపు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ముక్క అనేది తొందరగా ఉడికిపోతుంది. చాలా టేస్ట్గా ఉప్పు కారం పెట్టి బాగుంటుంది. మా ఇంట్లో అంతగా మసాలాలు ఇష్టపడట్లేదు ఈ మధ్యన, అందుకనే మసాలా దేంట్లో కూడా వేసుకుంటలేను. చాలా తక్కువ వేసాను ఈ మటన్ కర్రీలో. గరం మసాలా ఒక హాఫ్ చెంచా వరకు మాత్రం వేసాను. ఒక టమాటో సన్నంగా తరిగేసుకొని గరం మసాలా ఒక హాఫ్ చెంచా వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. చాలామంది నాన్ వెజ్ అయినా వెజ్ అయినా గరం మసాలా అనేది ఎక్కువ వాడతారు. కడుపులో మంట వస్తుంది, యాసిడిటీ. అంతేకాదండి, మసాలా లేనివి తినడమే అలవాటు చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా వేసాను. మటన్కి అయితే 3 విజిల్లు వచ్చే వరకు పెట్టుకున్నాను. ఈ చికెన్ పుల్వ రైస్ అయితే 2 విజిల్లు రాగానే బంద్ చేశాను. చాలా చక్కగా కుక్ అయిపోయింది.
కుక్కర్లో పెట్టుకునేటప్పుడు మనం ఒక గ్లాసు వాటర్ తగ్గించుకోవాలి. కప్పుకి 2 కప్పులు రైస్ పెట్టామనుకోండి, 3 కప్పులు వాటర్ పోస్తే సరిపోతుంది 2 కప్పుల రైస్కి. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది. చూసారు కదా, ఒక 5 నిమిషాలు 10 నిమిషాల ముందే బాస్మతి రైసు కడిగి పెట్టుకుంటే చక్కగా పుల్లలు పుల్లలుగా చక్కగా వస్తుంది. చాలా టేస్ట్గా అయితే వచ్చిందండి చికెన్ పుల్లవ రైసు మటన్ కర్రీ అద్దరిపోయిందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి.